అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired CI, Rajahmundry. ప్రస్తుత రోజుల్లో మరి నేను పెట్టే వీడియోలను చూసి నేను వైఎస్ఆర్సిపి పేటీఎం బ్యాచ్ అని నన్ను చాలామంది తిడుతున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు. అయినా కానీ నేను అది లైట్గా తీసుకుంటాను అనుకోండి. అయితే ఈరోజు పేపర్ చూశాను, ఈనాడు పేపర్లో. దాంట్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారి మీద పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కేసుని అది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్గా దాన్ని రిఫర్ చేశారు. దాన్ని కోర్టు వారు కూడా, ఏసీబీ కోర్టు వారు కూడా ఆమోదించారు, ఆ దర్యాప్తుని ఆమోదించారు. కాబట్టి కేసు లేదని తీశారు. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటే పొరపాటుని ఇది కేసు రిజిస్టర్ చేసామని చెప్పేసి పొరపాటుగా అర్థం చేసుకున్న ఆ సిచ్యుయేషన్ని అని చెప్పి దాన్ని రిఫర్ చేయటం జరిగింది. మరి నేను కానిస్టేబుల్ నుంచి సిఐగా ప్రమోట్ అయ్యి ఈ కేసు చంద్రబాబు నాయుడు గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అప్పట్లో 2023లో ఆయన ఎఫ్ఐఆర్లో ఆయన A3లో A20 A36 అనుకుంటా నెంబర్గా ఆయన చేర్చి ఆయన అరెస్ట్ చేసినప్పుడే నేను అప్పట్లో ఒక వీడియో చేయడం అయింది ఫేస్బుక్లో. ఫస్ట్ టైం నేను ఫేస్బుక్లో వీడియో చేయడం అది సెప్టెంబర్ 2023. నేను కింద కామెంట్ సెక్షన్లో ఆ ఫేస్బుక్ లింక్ పెడతాను, దయచేసి అందరూ ఒకసారి వెరిఫై చేయండి. నన్ను ట్రోల్ చేసేవాళ్ళందరూ కాకపోయినా మామూలుగా కూడా యువత, ముఖ్యంగా యువత, మీరు ఒకసారి ఆ వీడియోని మీరు ఆ ఫేస్బుక్ ఓపెన్ చేసి చూస్తే మీకు అంత అర్థమవుతుంది. నేను ఖచ్చితంగా చెప్పా ఆ రోజు, ఇది చెల్లదు, 409 ఈయనకు వర్తించదు, అంటే క్రిమినల్ మిస్అప్రాపరేషన్ అనేది జరగలేదు, అక్కడ జరిగింది మిస్టేక్ జరిగింది. అక్కడ సీమెన్స్ ఇండియా కంపెనీ వాళ్ళు మీరు 10% డబ్బు కడితే మేము 3,000 కోట్లు మేము స్పెండ్ చేస్తాం దాని మీద అని చెప్పినందువల్ల ప్రభుత్వం మిస్టేక్ అయ్యి 370 కోట్లు, 310 కోట్లు దాన్ని ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దానికి మామూలుగా ఆషామాషిగా శాంక్షన్ చేసేసి రాత్రి రాత్రే దానికి చెక్కులు మార్చేసి డబ్బులు ఇచ్చేసిన రకం కాదు అది. దాన్ని చాలా సిస్టమేటిక్గా దాన్ని స్టడీ చేసి, స్కిల్ డెవలప్మెంట్ మీద స్టడీ చేసి, సీమెన్ ఇండియా కంపెనీ వాళ్ళు గతంలో గుజరాత్లో చేసిన తర్వాత ఆ గుజరాత్లో స్టడీ చేసి కొంతమంది అధికారులు చేసి దీనికి ఒక కమిటీ వేసి తర్వాత దీన్ని మంత్రివర్గ సమావేశంలో పెట్టి శాంక్షన్ చేయించుకుని దీన్ని ఇదే విషయం అసెంబ్లీలో కూడా ప్రకటించడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పటి మా ముఖ్యమంత్రి గారు. మరి అటువంటి కేసులో మిస్అప్రాపరేషన్ చేశారు, 310 కోట్లు, 370 కోట్లు ప్రైవేటు వ్యక్తి ద్వారా డబ్బు మార్చేసి ప్రైవేటు వ్యక్తి ద్వారా డబ్బు పంపించారట అప్పటి ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం నేను అప్పట్లో చెప్పడం జరిగింది, ఇది తప్పు అని చెప్పడం జరిగింది. అయితే anti corruption bureau, prevention of anti corruption యాక్ట్లో సెక్షన్ 19, 17, 19, సెక్షన్ 17 అనుకుంటా, దాని ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి మీద చర్యలు తీసుకోవాలంటే ముందుగా ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి. అలాగే మన ముఖ్యమంత్రి వర్యుల మీద తీసుకోవాలనుకుంటే గవర్నర్ గారి దగ్గర నుంచి తీసుకోవాలి. సుప్రీంకోర్టు నుంచి కోట్లాది రూపాయలు మరి తీసుకుని వచ్చిన అడ్వకేట్ గారు ఎంతసేపు ఇది చెల్లదు, ఇది ఈయన అరెస్ట్ చెల్లదు, ఈ కేసు రిజిస్టర్ చేయడమే చెల్లదు అని వాదించారు తప్ప అసలు ఈ మిస్అప్రాపరేషన్ ఎలా జరిగింది, ఇది అసలు జరగలేదు దీంట్లో అని చెప్పి దీని విషయం పట్టించుకోలేదు వారు. అలాగే 53 రోజులు ఉండిపోయారు ఆయన జైల్లో. సరే, ఫైనల్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఆయనకి హెల్త్ బాగోలేదు కాబట్టి దాని మీద రిలీజ్ అయ్యారు. అదృష్టవశాత్తు ఇంకా తర్వాత ఆ విషయం మరి ప్రభుత్వం మారడం జరిగింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రీఇన్వెస్టిగేషన్ చేసి ఇది నేను ఏదైతే చెప్పానో అదే ప్రకారం దాన్ని రిఫర్ చేయడం జరిగింది. రిఫర్ అంటే తీసివేయడం జరిగింది అనమాట, కేసులు తీసేయడం జరిగింది. అసలు ఈరోజు సంజయ్ గారు ఐపీఎస్ గారు ఆయన ఎందుకు అరెస్ట్ చేయబడ్డారు? ఆయన నిజంగా ఆయన మిస్అప్రాపరేషన్ చేసి అరెస్ట్ చేయబడ్డాడా? అలాగే సునీల్ గారు ఆయన ఎందుకు ఆయన్ని ప్రజెంట్ ఎందుకు ఆయన్ని ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు గవర్నమెంట్? ఇద్దరు దళితులే. సునీల్ గారిని యాక్చువల్గా మరి ఆయన నిన్న సాయి గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇండైరెక్ట్గా ఆయన చెప్పింది ఏంటంటే, మరి అప్పటి సీఎం గారు చంద్రబాబు గౌరవ అప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్యుల మీద కేసు రిజిస్టర్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్తే ఆయన యాక్సెప్ట్ చేయలేదని, తర్వాత యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి సైలెంట్గా ఆయన పక్కకు తప్పించి సంజయ్ గారిని ఆ పొజిషన్లో పెట్టారని. అయితే ఇవన్నిటికీ కారణం ఏంటో చెప్పనా నేను యాజ్ రిటైర్డ్ ఆఫీసర్గా?
ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, డిఎస్పీలు కానీ, లేకపోతే అడిషనల్ ఎస్పీలు కానీ, ఎస్పీలు కానీ కొత్త ట్రెండ్ నేర్చుకున్నారండి. సంవత్సరం పాటు లా నేర్చుకుంటున్నారు. మరి వాళ్ళకి తెలీదా ఇది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలో లేదో తెలీదా? దర్యాప్తు వాళ్ళకి తెలీదా? మాట్లాడితే ఎఫ్ఐఆర్ వెయ్యాలంటే ఏపీపీ ఒపీనియన్ తీసుకోవాలి, కేసు రిజిస్టర్ చేయాలంటే ఏపీపీ ఒపీనియన్ తీసుకోవాలి, లేకపోతే కేసు రెఫర్ చేయాలంటే పీపీ ఒపీనియన్ తీసుకోవాలి. ఏంటండి ఇదేంటిది కొత్తగా ఈ ట్రెండ్ కొత్తగా పోని ఇప్పుడు ఇందులో పీపీ ఒపీనియన్ తీసుకుని అరెస్ట్ చేశారు. మరి ఆయన డిఫేమేషన్ కేసు వేస్తే అప్పుడు ఎవరు పోతారు దాంట్లో? ఎవరైతే సంతకం పెట్టారో ఐఓ ఆయన పోతాడు ముందు. డిఫేమేషన్ సీట్లో ఆయన పోతాడు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ నువ్వు సరిగా చేయలేదు కాబట్టి నువ్వు మరి గుడ్ ఫెయిత్ అంటే కుదరదు. ప్రభుత్వం చట్టం ఇచ్చిన గుడ్ ఫెయిత్ లేకపోతే నేరం కానీ నా ఈ చర్యలు అంటే మాత్రం కుదరవయ్యి. ఉద్దేశపూర్వకంగా నేను చేయలేదంటే కుదరదు. ఎందుకంటే మీరు చేసిన, సంజయ్ గారు చేసిన తప్పు ఏంటంటే, అప్పుడు ఉన్న పీపీ గారు, జీపీ గారు ఆయన మాటలను నమ్మేసి ఆయన ఇచ్చిన ఒపీనియన్ తీసుకుని ముందుకెళ్ళిపోయారు. ఆయన మరి ఎలా చెప్పాలి, చిన్నపిల్లలాగా ఆయన కూడా ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడ మరి ప్రెస్ మీట్ పెట్టి చేయటం జరిగింది. ఇవన్నిటికీ కారణం ఆయన మీద కక్ష పెరగడానికి కారణం ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన్ని అన్పాపులర్ చేశారని తప్ప వేరే ఏముంది. ఆయన చేసిన ప్రతి ఐపీఎస్ ఆఫీసరు, ప్రతి ఐఏఎస్ ఆఫీసరు వాళ్ళకి ఇచ్చిన అమౌంట్స్ని వాళ్ళు సద్వినియోగం చేయడం, లేకపోతే వాళ్ళ ఖర్చుల్లో కొన్ని ఖర్చుల్లో మరి ఇటువంటి జరగడం సర్వసాధారణం. అది అంటే లెక్కలు చెప్పలేరు వాళ్ళు, ఎవరికో అప్పు చెప్తారు అకౌంట్స్, వాళ్ళకి ఆ అకౌంట్స్ ఎవరో తయారు చేస్తారు, వీళ్ళకి ఏం తెలుస్తుంది? ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరుండి, ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరుండి పైసా పైసా లెక్క పెట్టుకుంటాడా? కింద సీసీలు ఉంటారు, లేకపోతే కింద అడిషనల్ ఎస్పీ అడ్మిన్లు ఉంటారు, ఎస్పీ అడ్మిన్లు ఉంటారు, అకౌంట్స్ ఆఫీసర్స్ ఉంటారు, ఇంతమంది ఉంటారు. మీరు వాళ్ళ మానేసి వీళ్ళని అరెస్ట్ చేసేసి పంపించేస్తే, జైలుకి పంపించేస్తే మరి ఏమైంది? ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నేను చెప్పిన దర్యాప్తు విషయంలో నేను పాయింట్అవుట్ చేసిన ప్రతి కేసులో ఫైనల్గా నేను ఏదైతే చెప్తుందో అదే జరుగుతుంది. నేను ఏదైతే చెప్తున్నానో హైకోర్టులో జడ్జీలు కూడా అదే కామెంట్ చేస్తున్నారు. నేను ఏదైతే చెప్తున్నానో సుప్రీంకోర్టులో కూడా అదే కామెంట్ చేస్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు గారి విషయంలో కూడా ఆయన అరెస్టు తప్పు, పలానా 195 CrPC ప్రకారం తప్పు అవుతుంది ఇది అని నేను చెప్పా. అయినా ఎవరు పట్టించుకోలే. అప్పుడు వీడియోలు చూడండి కావాలంటే, నేను నా వీడియో ఉంది. ఖచ్చితంగా హైకోర్టు జడ్జి గారు సేమ్ అదే కామెంట్ చేసి 195 CrPC ప్రకారం ఈయన ముద్దాయి ఎలాగవుతాడు, ఈయన అసలు కేసే మీరు చేయడం తప్పు అని చెప్పి మందలించడం జరిగింది. కాబట్టి నేనేంటో మేధావని చెప్పట్లే, ఏది ఏమైనా చట్టాన్ని చట్టంగా ఉపయోగించండి సార్. రాజకీయాలకి మెయిన్ పోలీస్ ఆఫీసర్సు మీ యొక్క మరి స్థానాన్ని నిలబెట్టుకోవడానికి రాజకీయ నాయకులు ఏది చెప్తే అది చేసేసి తర్వాత మీరు ఇబ్బందులు పాలవ్వద్దని చెప్పి నేను ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా నేను మీకు సలహా ఇస్తున్నా. ఎందుకంటే ఒక పక్కన మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ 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 పరిధులు దాటేసి ఐపీఎస్ ఆఫీసర్ల ఫోటోలు కూడా వేసేసి వాళ్ళ ముద్దాయిలుగా చిత్రీకరించేస్తుంటే మరి ఏం చేయాలి? మరి సంజయ్ గారు లాంటి వాళ్ళు, సునీల్ గారు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరూ ఎస్సీలు. అసలు మీకు తెలుసా SC ST act వర్తిస్తుందని మీకు తెలుస్తుందా? ఆలోచించుకోండి సార్. ఆలోచించుకొని మరి పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా, యంగ్ ఆఫీసర్స్ అందరూ కూడా, నేను కింద పెట్టిన కామెంట్ 409 గురించి నేను కామెంట్ సెక్షన్లో ఒక లింక్ పెట్టాను. ఆ లింకు ఖచ్చితంగా చదవండి. నా ఈ వీడియో విన్న వాళ్ళందరూ ఖచ్చితంగా అది వినండి. కాస్త వింటే దీనికి అసలు అరే నిజమే కదరా సాల్మన్ రాజు అప్పుడు చెప్పాడు అని అనుకుంటారు మీరు. Okay, thank you.